డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
SHOaptv channel ప్రేక్షకులకు నమస్కారం. ప్రకృతిని రక్షించుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం అనే అంశంలో భాగంగా ఇవాళ అతి ముఖ్యమైనటువంటి విషయాన్ని ఒకటి మాట్లాడుకుందాం. పుటపర్తి సమీపంలో ఉన్నటువంటి చిత్రావతి నదిలోకి మురుగునీరు చేరుతోంది. మనం చెప్పుకుంటుంటాం సాధారణంగా నదులు, జలాశయాలు, సరస్సులు మురుగునీరు చేరటానికి, వ్యర్థ పదార్థాలు వేయటానికి నిలయాలుగా మారుతున్నాయి ప్రస్తుత పరిస్థితుల్లో అని చెప్పి మనం చెప్పుకుంటూ ఉంటాం. అంటే వేస్టేజ్, వ్యర్థ పదార్థాలు పోగైనటువంటి అన్నీ కూడా తీసుకెళ్ళి ఆ నది ఒడ్డున, ఆ సరస్సు ఒడ్డున, ఆ జలాశయం ఒడ్డున పడేసి రావటం ట్రక్కుల్లో, ట్రాక్టర్లలో. ఇది చాలా ప్రమాదం, ఇది మంచి పని కాదు అని చెప్పి మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఆ కోణంలోనే సత్యసాయి జిల్లాలో చిత్రావతి నది అనేది ఉంది మనకి. ఆ నదిలోకి ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి డ్రైనేజీ నీరు, మురుగునీరు ఆ నదిలోకి చేరుతోంది. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి అది. పరిసర ప్రాంతాలకు మరి త్రాగునీరు కానీ, అలాగే భూగర్భ జలాలు కానీ ఇబ్బంది అవుతోంది. ఈ మురుగునీరు భూమిలోకి ఇంకటం వల్ల బోరేసినప్పుడు కూడా ఆ పైకి వచ్చినటువంటి నీరు భారజలము, క్షారజలం చవ్వలుగా రావటం వల్ల అక్కడ త్రాగటానికి, ప్రజలు వాడుకోవటానికి చాలా ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భం. పుటపర్తి మున్సిపాలిటీ పరిధిలో భూగర్భ డ్రైనేజీని కర్ణాటక నాగేపల్లి వద్ద శుద్ధి చేసే ప్లాంట్ను తరలిస్తున్నారు.
ఇక్కడ ఏం జరుగుతోంది? మున్సిపాలిటీ పరిధిలో భూగర్భ డ్రైనేజీ ఒకటి ఏర్పాటు చేశారు పుట్టపర్తిలో. ఇది కర్ణాటక రాష్ట్రం నాగేపల్లి వద్ద శుద్ధి చేసేటువంటి ప్లాంట్కి తరలిస్తున్నారు. అయితే ఈ శుద్ధి చేసినటువంటి నీటిని సాగునీరుగా పొలాలకు అందించేటువంటి ప్రక్రియ అక్కడ జరుగుతూ ఉంది. అంటే మురుగునీరుని శుద్ధి చేయొచ్చు, శుద్ధి కాబడినటువంటి జలాన్ని పంట పొలాలకు సాగునీరుగా వాడుకునేటువంటి ప్రక్రియ ఉన్నది. ఆ విధంగా తరలిస్తున్నారు. అలాగే Puttaparthi Sainagar drainage water pumping plant పనిచేయకపోవటం వల్ల చిత్రావతి నదిలోకి మురుగునీరు చేరుతోంది. అంటే ఈ శుద్ధి చేసేటువంటి ప్లాంట్లు ఉంటున్నాయి, అయితే అవి పనిచేయకపోవటం వల్ల వస్తున్నటువంటి సమస్యలు ఇవి. మరి పని చేయనప్పుడు ఏం చేయాలి? ఆ ప్లాంట్ని మళ్ళా రిపేర్ చేయాలి, బాగు చేసేటువంటి పని చేయాలి. అది మరి ఒక నెల రోజుల పాటు ప్లాంట్ పనిచేయకపోతే మరి ఆ నగరంలో ఉన్నటువంటి, ఆ పట్టణంలో ఉన్నటువంటి మురుగునీరంతా ఎక్కడికి వెళ్తుంది? అది సమస్య వస్తుంది. అలాగే పుట్టపర్తిలో ఉన్నటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, ఆ ఆసుపత్రి నుంచి వచ్చేటువంటి మురుగునీరు కూడా బుక్కపట్నం చెరువులోకి చేరుతోంది. ఇది ప్రస్తుతం సమస్య, అక్కడ ఉన్నటువంటి సమస్య. ప్రస్తుతం సత్యసాయి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నుంచి వస్తున్నటువంటి డ్రైనేజీ నీరు బుక్కపట్నం అనేటువంటి చెరువులోకి చేరుతోంది. మరి వాడుకోవాల్సినటువంటి నీటిలోకి ఈ మురుగునీరు చేరటం వల్ల ఎంత ఇబ్బంది అవుతూ ఉంది? ఆ చెరువులో ఉన్నటువంటి నీరు మరి మనం మన అవసరాల కోసం వాడుకోవటానికి వీలు లేకుండా పోతుంది కదా. అందుకని దీనివైపు, ఈ సమస్య వైపు ప్రభుత్వం కనుక దృష్టి సారించి, ఆ ప్రాంత అధికారులు, కలెక్టర్లు వాళ్ళు దృష్టి సారించి ఇది కనుక పరిశుభ్రం చేసినట్టయితే, ఇది ఇట్లా మురుగునీరు చెరువులోకి చేరకుండా కనుక చూసినట్లయితే ఆ భూగర్భ జలాలు, గ్రౌండ్ వాటర్, అలాగే మరి ఇంకా త్రాగునీటి అవసరానికి కానీ సాగునీటి అవసరానికి కానీ ప్రజలు ఇబ్బంది పడకుండా ఉంటారు అనేది మనం గమనించాలి. అలాగే ఈ మురుగునీరు చిత్రావతి నదిలోకి చేరి ముందుగా అక్కడి నుంచి మరలా బుక్కపట్నం చెరువులోకి చేరుతూ ఉంది. అంటే ఒక చోట నుంచి ఇంకో చోటికి, నదిలో నుంచి మళ్ళీ చెరువులోకి వస్తూ ఉంది, ఓవర్ఫ్లో అయిపోయి. ఇది కూడా చాలా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నట్టుగా మనకి సమాచారం అందుతోంది. కాబట్టి మనకి మనం చెప్పుకుంటూ ఉన్నట్టే ఈ చెరువులు, నదులు, సరస్సులు, కుంటలు ఇవన్నీ కూడా ఈ వ్యర్థ పదార్థాలు వేయటానికి లేకపోతే మురుగునీరు మళ్లించటానికి ఆవాసాలుగా మారిపోయాయి.
నదిలోకి వెళ్ళిపోతే దాని దారిని అది పోతుంది కదా మురుగునీరు, మనకి ఇబ్బంది లేదు కదా అని ఆ నది పక్కనే ఉన్నటువంటి గ్రామాలు కానీ ఒక పట్టణాలు కానీ ఆ డ్రైనేజీ మురుగునీరు మొత్తం కూడా కాలువల ద్వారా లోపలికి వదిలేస్తున్నారు. నదిలో కలిసిపోతూ ఉంది. ఆ నది పొడవున నది ఎక్కడికి వెళ్తుంది? పోయి పోయి చివరికి సముద్రంలో కలుస్తుంది. అంటే నదిలో కలిసినటువంటి మురుగునీరు సముద్రంలోకి వెళుతుంది. దానివల్ల ఏమవుతుంది? సముద్రంలో ఉన్నటువంటి జీవులు కూడా ఈ మురుగునీరు వల్ల ఇబ్బంది పడుతున్నాయి. సముద్రంలో అనేకం ఉంటాయి జీవులు, తాబేళ్ళు ఉంటాయి, నత్తలు ఉంటాయి, రొయ్యలు ఉంటాయి, చేపలు ఉంటాయి, తిమింగలాలు ఉంటాయి. ఇవన్నీ అలాగే ఈ మురుగునీరు ద్వారా వెళ్తున్నటువంటి ప్లాస్టిక్ వ్యర్థాలు, అలాగే గాజు ముక్కలు, గాజు పెంకులు, సీసాలు, ఇవన్నీ సముద్రంలోకి వెళ్తున్నాయి. ఒక పర్యాయం సముద్రంలో ఉన్నటువంటి ఈ చేపల్ని కోసి పరీక్షించినప్పుడు ఆ చేపల లోపల గాజు ముక్కలు ఉన్నట్టు శాస్త్రవేత్తలు గమనించారు. ఎందుకని? వాటికి తెలియదు పాపం, ఆ క్యారీ బ్యాగుల్లో ఉన్నటువంటి ఏదో ఆహారం ముక్కలు అవి ఉన్నాయని చెప్పి ఆ క్యారీ బ్యాగులు మింగేయటం వల్ల ఆ గాజు పెంకులు ముక్కలు అన్నీ కూడా ప్లాస్టిక్ వ్యర్థాలు, చిన్న చిన్న ప్లాస్టిక్ ముక్కలు ఆ చేపల పొట్టల్లో ఉన్నాయి. ఇది శాస్త్రవేత్తలు, వైద్యులు గమనించారు. ఎంత ప్రమాదమో చూడండి. మనం చేసే తప్పిదాల వల్ల సముద్రంలో ఉన్నటువంటి జీవులు కూడా ఎఫెక్ట్ అవుతున్నాయి, ఇబ్బంది పడుతున్నాయి. మనం ఇక్కడ డ్రైనేజీ ద్వారా మెల్లగా గ్రామాల్లో నుంచి పట్టణాల్లో నుంచి నదిలోకి చేరటం, నదిలో నుంచి మెల్లగా ఆ మురుగునీరు సముద్రంలోకి చేరటం, సముద్రంలో ఉన్నటువంటి జీవులు వీటిని తినటం, అవి ఇబ్బంది పడటం, అవి మెల్లమెల్లగా చనిపోతాయి. లోపల ప్లాస్టిక్ ముక్కలు ఉన్న చిన్న చిన్న ముక్కలు అన్నమాట, పార్టికల్స్ అంటాం, అవి తినటం వల్ల అవి నశించిపోయే ప్రమాదం ఉంది. అంటే మనం చేసేటువంటి తప్పిదం వల్ల కొన్ని జీవులు చనిపోవటానికి కారణమవుతుంది అని మనం చెప్పుకోవచ్చు. అందుకనే ఇక్కడ పుట్టపర్తి దగ్గర ఉన్నటువంటి చిత్రావతి నదిలోకి మురుగునీరు వెళ్లకుండా ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకున్నట్టయితే అక్కడ ప్రాంత ప్రజలు హ్యాపీగా ఉంటారు, సుఖంగా ఉంటారు. త్రాగునీరు కానీ అలాగే బోరు ద్వారా వచ్చినటువంటి నీటిని వాళ్ళు చక్కగా వాళ్ళ యొక్క అవసరానికి వాడుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ కోణంలో అక్కడ అధికారులు స్పందిస్తారని మనం ఆశిద్దాం. దానివల్ల అక్కడ ప్రాంత ప్రజలు సుఖ జీవనం గడపటానికి అవకాశం ఉంటుంది. ఈ నాలుగు మాటలు విన్నందుకు SHO APTV channel ప్రేక్షకులకు ధన్యవాదాలు.